అండి, ఈరోజు నేను మసాలా మిర్చి చేసి మీకు చూపించాలనుకుంటున్నాను. ఈరోజు సాయంత్రం చాలా చల్లగా ఉంది, బయట వెదర్ చాలా చల్లగా ఉంది, వర్షం వస్తుంది. అందుకోసం మేము మసాలా మిర్చి చేసి తినాలని చేయిస్తున్నాము. అలాగే మీకు చూపించాలని చూపిస్తున్నా. ఫస్ట్ మిర్చీలు, ఈ లావు మిర్చీలు తీసుకోవాలి. ఇలా లావు మిర్చీలు తీసుకొని బాగా కడగాలి. ఇక్కడ మందు చల్లుతారు కాబట్టి బాగా ఉప్పేసి కొంచెం వేడి నీళ్ళు వేసి అయినా సరే బాగా కడగాలి. ఇవన్నీ కడిగి పెట్టుకున్నా. ఇట్లా కడిగి ఇలా ఇలా లోపల ఇలా కోసి విత్తనాలన్నీ తీసేయాలి. విత్తనాలు తీసేసి ఇలా పెట్టుకొని ఈ మసాలా మిర్చికి ఇలా తయారు చేసుకోవాలి. దీంట్లో పల్లీలు, చింతపండు, ఉప్పు, కొంచెం ధనియాల పొడి అన్నీ కలిపి, చింతపండు అవన్నీ కలిపి ఈ మసాలాలో ఇలా ఇలా అన్నీ నింపుకోవాలి. ఇలా మసాలాలో ఇలా ఇలా నింపాలి. ఇది ఇలా నింపి ఈ శనగపిండిలో ఉప్పు వేసి శనగపిండి కలుపుకొని పెట్టుకున్నా. సోడా వేసి కొంచెం ఉప్పు సోడా వేసి కలుపుకున్నా. ఇలా బాండి పెట్టి నూనె ఆయిల్ కాగిన తర్వాత ఇలా వేసుకోవాలి. ఫస్ట్ కొంచెం పెద్దగా మంట పెట్టాలి. తర్వాత కొంచెం చిన్న మంట మీద కొంచెం బాగా వేయించుకోవాలి. ఇలా మిర్చీలు ఇలా బాగా మంచిగా ఎర్రగా కాగింది, దోరగా వేయించుకున్నాము. మిర్చీలు ఇలా కొన్ని తయారైనవి, ఇంకా చాలా ఉన్నవి. ఇప్పుడైతే కొన్ని చేసినాము. వేడివేడి తింటే బాగుంటుంది అనే ఉద్దేశం మీద నేను ఇప్పుడే కొన్ని కొన్ని వాళ్ళకు తినే వాళ్ళకు పెడదామనే ఉద్దేశంతో కొన్ని చేసి పెట్టుకొని ఇలా ఇలా కూడా చేసుకోవచ్చు. ఉత్త మిరపకాయలతోటి ఇట్లా తినొచ్చు. దీంట్లో కొంచెం మసాలా ఉంది, మళ్ళీ ఈ మసాలా కూడా వేసుకోవచ్చు. ఈ మసాలాలో కొంచెం మిరప్పొడి, కారం పొడి, కొంచెం ఉప్పు, కొంచెం ధనియాల పొడి, ఇవన్నీ మూడు మిక్స్ చేసి దీంట్లో కొంచెం కలపాలి. దీంట్లో పెట్టాలి, కొంచెము కొంచెం పెట్టాలి. కొంచెం పెడితే మనకు పైన కారం కారం ఉంటాయి. దీని మీద కొంచెం నిమ్మకాయ పిండుకోవాలి, చాలా రుచిగా ఉంటుంది. ఇట్లా కొంచెం నిమ్మకాయ పిండుకోవాలి. ఇలా ఉల్లిగడ్డలు కూడా చాలా కోసి పెట్టుకున్నాము. ఒక్కొక్క దాంట్లో ఇట్లా ఉల్లిగడ్డలు ఇలా పైన వేసుకొని తింటే వేడివేడిగా తినాలి. వేడివేడిగా తింటే చాలా బాగుంటాయి, చాలా రుచిగా ఉంటాయి. అందుకోసం ఫస్ట్ చేసినవి కొన్ని చూపిస్తున్నా. ఇలా వేడివేడి తింటే బాగుంటుందనే ఉద్దేశంతో కొన్ని చూపిస్తున్నా. అన్నీ ఇంకా కాలేదు. వేడిగా ఆయిల్లో నిండుగా ఆయిల్ పోయాలి. ఇవన్నీ నిండాలి కాబట్టి బాగా వేడిగా మంచిగా కాల్చుకోవాలి. ఇలా కాలితేనే రుచి ఉంటాయి ఈ మిరపకాయలు. ఇలా మంచిగా కాల్చుకుంటున్నా అన్నీ.
మసాలా మిర్చీలు నేను ఇంతకుముందు చూపించిన మిరపొడి అవన్నీ కలుపుకొని మధ్యాహ్నం కోసి ఉల్లిగడ్డేసి అలా చేసుకోవచ్చు. ఇలా కూడా పిల్లలు ఆ కారం ఉల్లిపాయ ఇష్టపడరు కాబట్టి పిల్లల కోసం ఇలా కూడా చేసుకోవచ్చు. ఈ మిర్చీలు ఇంట్లో చేయడం వల్ల పిల్లలు చాలా రుచి. మనం బయట తెచ్చుకుంటే రెండే తింటాం, ఎక్కువ ఖర్చు కూడా, అందుకు రెండే తింటాం. ఇంట్లో చేస్తే చాలా ఎక్కువ తింటాం. ఆయిల్ బయట ఆయిల్ మంచిది కాదు, ఆరోగ్యానికి మంచిది కాదు. వాళ్ళు కాగిన తర్వాత మళ్ళీ అదే నూనె పోసి కాలుస్తారు. అందుకోసం ఆయిల్ మంచిది కాదు. బయట తింటాం కానీ అది ఆరోగ్యానికి మంచిది కాదు, మళ్ళీ హెల్త్ ప్రాబ్లం అవుతుంది. ఇలా ఇంట్లో ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు చాలా ఈజీగా తొందరగా చేసుకోవచ్చు ఈ మిర్చీలు. ఇలా చేయడం వల్ల ఆరోగ్యానికి ఇంట్లో పిల్లలకు చేసి పెట్టడం వల్ల పిల్లలు మంచిగా తింటారు. ఒక రెండు బయటవి రెండు తింటే ఇంట్లో నాలుగైనా తినొచ్చు, హెల్త్కి ఏం ప్రాబ్లం రాదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రుచిగా ఉన్నాయి, మా పిల్లలు తిని చాలా బాగున్నాయి అని చెప్పారు. చాలా రుచిగా ఉన్నాయి. మీరు ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు తొందరగా ఈజీగా అవుతుంది. ఈ మసాలా మిర్చి చాలా ఇష్టంగా తినిపోతారు కాబట్టి మీరు ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడైనా తొందరగా చేయడానికే బాగుంటాయి. ఇవి అందరూ చేసుకోవాలని కోరుకుంటున్నాను.